ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన పిల్లలు అంటే మన వంశానికి వారసులు. మనకంటే మన పిల్లలు బాగుండాలని కోరుకుంటాం. కానీ వాళ్ళు కనుక ఏదైనా చెడ్డ పేరు తీసుకొస్తే ఆ వంశానికే చెడ్డ పేరు వచ్చేస్తుంది. వాళ్ళ మంచి పేరు తీసుకొస్తే ఆ వంశం అంతా కూడా నిలుస్తుంది. అందుకని మన పిల్లలు మంచిగా ఉండాలని అందరం కోరుకుంటాం. కానీ వాళ్ళ మంచిగా ఉండేటట్టు ముందు మనం మంచిగా ఉండాలని ఎంతమంది ప్రయత్నిస్తారు పేరెంట్స్? ఒకసారి ఆలోచించాలి. సమాజంలో ఎక్కువ పక్కవారిని చూసి నేర్చుకునే కంటే పేరెంట్స్ చూసి నేర్చుకునేది పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పిల్లలు మానసికంగాను శారీరకంగాను అనారోగ్యానికి ఈ రోజులు ఎక్కువగా గురవుతున్నారు. కాబట్టి ఇలాంటి రెండు రకాల అనారోగ్యాల్ని పిల్లలు మరి ఈ రోజుల్లో మరి చిన్న వయసులో ఎక్స్పీరియన్స్ చేయటానికి ప్రధాన కారణం పేరెంట్స్. అందుకని పేరెంట్స్ ముఖ్యంగా పిల్లల ఆరోగ్యాన్ని పాడు చేసే విధంగా 5 మిస్టేక్స్ తెలుసో తెలియకో చేస్తూ ఉంటారు. మరి పేరెంట్స్ అలాంటి విషయాల్లో 5 విషయాల్లో ఏమేం మార్పులు చేసుకుంటే బాగుంటుందో ఒక్కొక్క విషయాన్ని పిల్లల కొరకు పేరెంట్స్ కొంచెం ఆలోచించాల్సినవి తెలియజేద్దాం. మొట్టమొదటిగా పేరెంట్స్ యొక్క ప్రవర్తన పిల్లలపైన అతి ముఖ్యంగా పడుతుంది. ముఖ్యంగా వీళ్ళ మాట తీరు. మీరు మీ పిల్లలు ఎలా మాట్లాడితే బాగుంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది మీరు ముందు ప్రాక్టీస్ చేయాలి. మిమ్మల్ని చూసి ఆ మాట తీరు వాళ్ళకు వస్తుంది. మాట యాస కానీ, పాలికే పదాలు కానీ ఏవైనా సరే నోటికి ఏదో ఒక పదాలు వచ్చేసి అవతల వ్యక్తిని బాధ పెట్టే విధంగా అట్లా పదాలు ఒకసారి వచ్చేస్తుంటాయి. అవన్నీ పిల్లల్లో వస్తున్నాయంటే అది మన చూసి నేర్చుకుంటారు. అందుకని నోటమట తిట్లు కానీ, కొన్ని విషయాల్లో బూతులు లాంటివి కానీ, ఇలాంటివి ఎప్పుడు కూడా పిల్లలు ఎదురుగుండా పేరెంట్స్ అస్సలు మాట్లాడకూడదు. మనం ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటాం అలా మనం కనపడుతూ మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా అదే పదాలు, అదే రకమైన ఉచ్చారణ, స్పష్టంగా ఉండటం, పద్ధతిగా మాట్లాడటం అని హ్యాబిట్ అయిపోతాయి. జీవితానికి సరిపడక ఆ హ్యాబిట్ ఇక్కడ వచ్చేస్తుంది అన్నమాట. అలా విషయంలో ఫస్ట్ జాగ్రత్త పడాలి. చాలామంది తల్లిదండ్రులు పిల్లలు ఎదురుగుండానే కాస్త పోట్లాడుకోవటం, అరుచుకోవటం, ఒకళ్ళనొకళ్ళు అనుకోవటం, ఇలాంటి ఇరిటేషన్స్కి పిల్లలు ఎదురుగుండానే గురి కావటం చేస్తుంటారు. ఇలాంటిది మనం పిల్లలు ఎదురుగుండా చేసాము అంటే వాళ్ళకి ఇది అలవాటైపోతుంది. మన మీద ఇంప్రెషన్ పోతుంది, మన మీద గౌరవం పోతుంది, మనకు వాల్యూ ఇవ్వటం తగ్గిపోతుంది అన్నమాట. ఏ విషయాలున్నా సరే భార్యాభర్తల్లో ఇబ్బందులు అవి పిల్లలు లేనప్పుడు విడిగా మాట్లాడుకోవాలి తప్ప వాళ్ళు ఎదురుగుండా మనం ఎప్పుడు కూడా అట్లాంటి వాటిని ప్రదర్శించే ప్రయత్నం అస్సలు మన పిల్లోడే కదా అనుకుంటాం. ఆ పిల్లవాడి మైండ్లో చిన్నప్పుడు ఇట్లాంటివి నాటుకుపోతే చాలా చెడ్డ ప్రభావాన్ని చూపుతాయి అన్నమాట. అలాంటివి అసలు ఎప్పుడూ చేయకూడదు. ఇంకొకటి, పేరెంట్స్ కొన్ని వ్యసనాలు ఉంటాయి.
ఆడవారికి టీ కాఫీలు తాగే అలవాటు ఉంటుంది. మగవారికి మందు కానీ సిగరెట్ కానీ ఇంకేమన్నా కొన్ని అలవాట్లు ఉంటే ఉండొచ్చు, పాన్ కానీ గుట్కాలు కానీ ఇట్లాంటివి. ఇలాంటి ఏమన్నా సరే పిల్లలు కనపడిందంటే వాళ్ళకి ఇవి హ్యాబిట్ అవ్వటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది కూడా నేను చూస్తే బాగుండు, మా నాన్న తాగుతున్నాడు కదా అంటే నేను కూడా తాగొచ్చు అనమాట అని చిన్నప్పటి నుంచే వాటి మీదకి ఆసక్తి పెరగటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళని మీరు కంట్రోల్ చేయాలంటే ముందు మీరు వ్యసనపరులు కాకుండా ఉండాలి. మీ పిల్లలు వ్యసనపరులు అవ్వాలని ఎవరు కోరుకోరు, వ్యసనపరులు కాకూడదని అందరూ భావిస్తారు. కానీ మీరే వ్యసనాల్లో ఉండి మీ పిల్లలు అలా అవ్వకూడదంటే అది ఎలా సాధ్యం? కాబట్టి ఇలాంటి విషయాల్లో అటెన్షన్ స్పెషల్గా పెట్టాలి. ఇప్పుడు చెప్పిన విషయాల్లో పిల్లలకి చిన్నప్పుడే మంచి ఫౌండేషన్ పడిపోతుంది. మన ఫ్యామిలీలో మనందరం ఎలా ఉన్నామో మన పిల్లలు కూడా అలా ఉండాలని కోరుకుంటాం కదా. అలా మీరు అనుకున్నట్టు మీ పిల్లలు డెవలప్ అవడానికి ఇది బెస్ట్ సొల్యూషన్ అనమాట. ఇక రెండవది చూస్తే చాలామంది పేరెంట్స్ చేసే మిస్టేక్ ఏంటంటే చదువు, ర్యాంకులు, మరి ఇట్లాంటి వాటిని ఎక్కువ చూస్తున్నారు. కానీ దానికంటే ముఖ్యం వాడి ఆరోగ్యం, వాడి మానసిక ఎదుగుదల, వాడి శారీరక ఎదుగుదల, ఇవన్నీ చాలా ముఖ్యం. వాడి హార్మోన్స్ కానీ, మెంటల్ బ్యాలెన్స్ కానీ, మెంటల్ స్ట్రెస్ తగ్గటం కానీ ఇవి చాలా ముఖ్యం. ఇవన్నీ బాగుంటేనే అతను చదువు కానీ ఉద్యోగం కానీ మంచి పొజిషన్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంటాయి. అందుకని ఒక చదువు మాత్రమే ఉంటే ఇవన్నీ ఫెయిల్ అవుతాయి. అందుకని ఇవన్నీ ఫస్ట్, తర్వాత చదువు నెక్స్ట్ అనే విషయంలో మీరు ఆలోచించాలి. అందుకని పిల్లలు స్కూల్ నుంచి రావటంతో సాయంకాలం పూట ఒక గంట సేపు ఆడుకోమని బయట కంపల్సరీ పంపాలి. ఆ టైంకి ఇంట్లో కూర్చొనివ్వటం, టీవీ చూడనివ్వటం అస్సలు చేయనివ్వకూడదు అనమాట. ఒక గంట ఆటలాడితే రిలాక్సేషన్, డే అంతా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండేటట్టు స్ట్రెస్ ఫ్రీ అవ్వటానికి భలే సపోర్ట్ చేస్తుంది అనమాట. అందరి పిల్లలతో కలవటం, అందరి యొక్క మనస్తత్వాలు అర్థం చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మార్నింగ్ రోజు ఒక గంట సేపన్నా అరగంట సేపన్నా ప్రాణాయామం, మెడిటేషన్, కొంచెం యోగాసనాలు నడుము నొప్పి మెడ నొప్పి రాకుండా ఉండటానికి ఇలాంటివి చేయించాలి. పేరెంట్స్ ఇట్లాంటివి కనుక ఒక అలవాటు చిన్నప్పుడు చేస్తే అది ఎప్పటికీ ఉండిపోతుంది అనమాట. లేవు చదువుకో అని అంటాం, మళ్ళీ సాయంకాలం రావడంతో మళ్ళీ హోంవర్క్ చేయంటాం, ఇదే పని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అందుకని ఈ రెండు సమయాల్లో పిల్లల కోసం ఇట్లాంటివి కనుక మీరు ఆలోచన చేస్తే వాళ్ళకి మంచిగా మార్పు వస్తుంది. ఇక మూడవది, మీరు సాధ్యమైనంత వరకు మీ పిల్లలు కొంచెం పెద్దగా అవ్వకముందే, అంటే డిగ్రీ చదువులకు అట్లా వెళ్ళకముందే ఎక్కువ భాగం మీ కంట్రోల్లో ఉంటారు కాబట్టి స్క్రీన్ టైం ఎంత తగ్గించగలిగితే అంత మంచిది. ఈ మూడో విషయంలో దీని విషయంలో అటెన్షన్ పెట్టగలిగితే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఈ రోజుల్లో పిల్లల్లో మానసికంగా చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కోవటానికి, ఆత్మహత్యలు చేసుకోవటానికి, స్ట్రెస్ను తట్టుకోలేకపోవటానికి కారణం ఎక్కువ టైంలో సెల్ ఫోన్లు, ట్యాబులు, కంప్యూటర్సు, టీవీలు వీటికి ఎడిక్ట్ అవ్వటం. ఎక్కువగా స్క్రీన్స్తో పిల్లలు గడిపేసరికి సోషల్గా కలవకపోవటం, నలుగురిలో కలవలేకపోవటం, సోషల్గా మూవ్ అవ్వకపోవటం, స్ట్రెస్, యాంగ్జైటీ డెవలప్ అవటం, కంటి చూపు ఎక్కువ ఎఫెక్ట్ అవటం, హార్మోన్ డిస్టర్బెన్స్లు ఎక్కువ రావటం, నిద్ర విషయాల్లో లోపాలు ఎక్కువ రావటం, కంటి మీద లైట్ ఎక్కువ పడేసరికి రిలాక్సేషన్ హార్మోన్, నిద్రపుచ్చే హార్మోన్లు తగ్గిపోతాయి, మెలటోనిన్ లాంటివి, దాని ఎఫెక్ట్.
మరి దీనితో పాటు పిల్లల చదువు మీద కూడా చాలా చెడ్డ ప్రభావాన్ని చూపిస్తుంది ఎక్కువ స్క్రీన్ టైం అయ్యేసరికి. అందుకని పిల్లలకు సాధ్యమైనంత వరకు ఎంత స్క్రీన్ టైం తగ్గించగలిగితే ఏజ్లో అంత మంచిదన్నమాట. ఇక నాలుగవది చూస్తే ఆహార విషయంలో పిల్లలకి కాస్త ఇష్టంగా తింటారని వాళ్ళకి కావాల్సినట్టు స్వీట్స్, హాట్స్, బయట ఆహారాలు కొని తెచ్చి పెట్టడం, bakery food, junk food, fast foods ఇట్లాంటివి ఎక్కువగా కాస్త పిల్లల సంతోషం కొరకు అందిస్తూ ఉంటారు. కానీ ఇలాంటి ఆహారాలు చిన్న ఏజ్లో పేరెంట్స్ పెడితే ఈ ఆహారాలకి పిల్లలు ఎడిక్ట్ అయిపోతారు. ఆల్కహాల్కి, సిగరెట్లకి అట్లా బానిస, ఎప్పటికీ అవి నాకు కావాలని కోరుకుంటాము. ఇలాంటి ఆహారాలు ఎక్కువ అలవాటు పడితే అవి లేకుండా పిల్లలు ఉండలేరు. మరి ఇలాంటి ఆహారాలు చిన్నప్పటి నుంచి ఎక్కువ అలవాటు చేయటము, వీటిని ఫ్రిడ్జ్లో ఉంచి స్టాక్ పెట్టి మరీ వాళ్ళకి కనపడేటట్టు అందుబాటులో ఉంచటం చాలా పొరపాటు పేరెంట్స్ చేయటం. ఇంకొకటి, ఇక ఆహార విషయంలోకి వస్తే అన్నం ఇంత పెట్టి కూరలు కొంచెం పెట్టడం, నిలవ పచ్చళ్ళు అలవాటు ఎక్కువ చేయటం, మరి పులుసులు, సాంబార్లు, రసాలు ఎక్కువ వండి పెట్టడాలు, ఇలాంటివి చేస్తే రైస్ ఎక్కువ తినేస్తారు. అందుకని పిల్లలకి ఒబీసిటీ, డయాబెటీస్, కొలెస్ట్రాల్, హార్ట్ సంబంధమైన సమస్యలు, మరి ఇట్లాంటి చిన్న ఏజ్లోనే రావటానికి, డయాబెటీస్ ఎక్కువ రావటానికి, స్ట్రోక్స్ ఇట్లాంటివి ఎక్కువ రావటానికి, హై బీపీలు చిన్న ఏజ్లో రావటానికి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు పిల్లలు ఎక్కువ రావటానికి కారణం చూస్తే ఇలాంటి డైట్ అనమాట. ఇది ఎవరు అలవాటు చేశారు అంటే పేరెంట్స్. కాబట్టి ఇలాంటి డైట్స్ని ఎంత తగ్గించగలిగితే పిల్లల విషయంలో అంత మంచిదన్నమాట. మధ్యాహ్న పూట ఒక్కసారి పెట్టండి. పాలిష్ పట్టిన తెల్లటి బియ్యాన్ని మానిపించి కాస్త ముడి బియ్యం లాంటిది, లేకపోతే మిలెట్స్ అన్నం లాంటివి పెట్టి, కూరలు 50-60%, 40-50% అన్నం మాత్రం పెట్టి అట్లా ఉండేటట్టు చేయండి. చప్పగా కాస్త ఉప్పు నూనెలు తగ్గించి పెడితే ఒబేసిటీ కానీ రోగాలు కానీ రాకుండా ఉంటాయన్నమాట. సాయంకాలం పూట ఎక్కువగా పిల్లలకి చిరుతిళ్ళు పెట్టకుండా 5ంటికి జ్యూస్ ఇచ్చేసి 6:30 7:00కల్లా డ్రై ఫ్రూట్స్ నానబెట్టినవి, డ్రై నట్స్ నానబెట్టినవి, ఫ్రూట్స్ ఇట్లాంటివి పెట్టేయడం చాలా చాలా మంచిది పిల్లల ఆరోగ్యానికి. బాగా ఎక్కువ మేలు ఇట్లాంటి వాటి ద్వారా జరుగుతుంది. ఉదయం పూట కొబ్బరి, నానబెట్టిన వేరుశనగపప్పులు, కొద్దిగా స్ప్రౌట్స్ ఇలాంటి ఫుడ్ ఇవ్వగలిగితే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది. స్ట్రెస్ లెవెల్స్ పిల్లలకి చాలా బాగా తగ్గుతాయి. ఈ ఆహారాల్లో గాబా హార్మోన్ అంటే కామింగ్ హార్మోన్ అంటారు. వాళ్ళకి అసలు ఇరిటేషన్స్కి వెళ్లకుండా కామ్గా ఉండేటట్టు కూడా ఇలాంటి ఆహారాలు బాగా సపోర్ట్ చేస్తాయి. అందుకని ఇలాంటి డైట్ పెట్టండి. అలాంటి ఆహారాలు పెట్టారంటే పెళ్లి వయసుకు వచ్చేసరికి పిల్లలకు రోగాలు వచ్చేసి చాలా బాగా, ఇప్పుడు ఈ రోజుల్లో పెళ్ళిడికి రాని పిల్లలే టపాటపా చనిపోవటం ఎంతోమందిని చూస్తున్నాం మనం. అలాంటి అకాల మరణాల కారణం ఇలాంటి ఆహారాలు. పేరెంట్స్ మీ పిల్లలకి అలాంటి స్థితి వస్తే మీరు చూడలేరు. కానీ మీ పిల్లలకి అలాంటి జబ్బులు రావాలని మీరు పెట్టట్లేదు. కానీ మీరు పెట్టే ఫుడ్ ఇండైరెక్ట్గా ఆ జబ్బులు వచ్చేట్టు చేస్తున్నాయి. మీ కళ్ళెదురుగుండానే మీ పిల్లలు పోయే రోజులు రాబోతున్నాయి ఇప్పుడు. అలాంటి స్థితి మన పిల్లలకి రాకుండా ఉండాలన్నా, మన వంశం మంచిగా ఉండాలంటే కూడా, ఆరోగ్యం బాగుండాలంటే ఇట్లాంటి ఆహారాల పట్ల పేరెంట్స్ శ్రద్ధ పెడితే చాలా మంచిదన్నమాట.
ఇంకా చివరిగా ఐదో విషయం ఆలోచిస్తే రొంప, జలుబు, దగ్గు, జ్వరం, ఏ ఇన్ఫెక్షన్, దెబ్బలు, గాయాలు, చిన్న చిన్న ఏమైనా సరే మీరు యాంటీబయాటిక్స్, రకరకాల పెయిన్ కిల్లర్స్ ఎక్కువ అలవాటు చేసేస్తుంటారు. ఇమ్యూనిటీ పిల్లల్లో బాగా డౌన్ అవుతుంది. కాబట్టి ఇలాంటివి ఏవొచ్చినా చీటికి మాటికి యాంటీబయాటిక్స్, మెడికేషన్ జోలికి వెళ్ళకండి. పిల్లలకి ఏ తేడా రానియండి, ఒక రోజు రెండు రోజులు ఎనిమా చేసేసేయండి. తేనె నీళ్లు, కొబ్బరి నీళ్ళు ఇచ్చి లంకణం పెట్టేసేయండి. శుభ్రంగా జలుబు, దగ్గు, జ్వరం, ఇన్ఫెక్షన్స్ ఎంత సింపుల్గా తగ్గుతాయో, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. తరచూ అట్లాంటి సమస్యలు రాకుండా వాళ్ళ రక్షణ వ్యవస్థ బాగా పెరుగుతుంది అనమాట. కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ పేరెంట్స్ కనుక చేస్తే పిల్లలకి ఎప్పటికీ జీవితకాలం ఈ హ్యాబిట్స్లా మారిపోతాయి. తర్వాత మీరు మారమన్నా వాళ్ళు మారరు. కాబట్టి మీ కంట్రోల్లో పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి విషయాల్లో మిస్టేక్ చేయకుండా పేరెంట్స్ జాగ్రత్త పడితే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళ శారీరక ఆరోగ్యంగా, మానసిక ఆరోగ్యంగా చాలా మంచిగా తయారై మీ పేరు నిలబెట్టడానికి, మీరు ఆశించినట్టుగా వాళ్ళు ఎదగటానికి చక్కటి అవకాశం కలుగుతుందని, ఇలాంటి మార్పులు పేరెంట్స్ శ్రద్ధ పెట్టి పిల్లలకు అందిస్తారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.